హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మరో మినీ వ్లాగ్తో మీ ముందుకు వచ్చే వచ్చేసాను. డే ఫోర్ కదండి. ఈరోజు స్నానం అయితే అయిపోయింది. స్నానం అనేది నాలుగో స్నానం తెల్లవారుజామున ఫోర్ ఫోర్ థర్టీ కల్లా అవ్వాలి అని మా ఇంట్లో నా పెళ్ళవక ముందు నుంచి అమ్మ చెప్తూ ఉండేది. అమ్మ కూడా ఫోర్ థర్టీకి అలా చేయించేసేది. ఫోర్ ఫోర్ థర్టీ కల్లా స్నానం అయితే కంప్లీటు. ఈ మూడు రోజులు వాడుకున్న బట్టలు అవన్నీ అప్పుడే అంటే వేరేగా మిషన్లో వేయకుండా ఉతికేసుకొని ఫైవ్ కల్లా అవన్నీ ఆరేయాలి, ఎవరు చూడకముందే అని చెప్పేదన్నమాట. పెళ్ళవకముందే అలాగే చేసేవాళ్ళము. బట్ ఇక్కడ మా అత్తగారి ఇంటికి వచ్చాక సేమ్ ప్రాసెస్ మా అత్తయ్య గారు కూడా అలాగే చెప్పేవారు. దానివల్ల అదే కంటిన్యూ అవుతుంది ప్రతి నెల. ఇంకా ఇల్లు అవన్నీ క్లీన్ చేసుకున్నానండి. ఈ రూమ్లో అయితే త్రీ డేస్ ఉంటాం కాబట్టి ఈ గది ఒకటే కడుక్కుంటే చాలు. కానీ ఇళ్ళన్నీ ఒకేసారి కడిగేస్తాను. ఈ రూమ్ అంతా కడిగేసాను. ఇంకా ఇంట్లో వంట అవి చేసుకోవాలి కదండి. రెగ్యులర్గా మేము క్యాటరింగ్ అది చేస్తూ ఉంటాము. అందుకని కూరగాయలు అంతా ఎక్కువ ఎక్కువ చేయాల్సి వస్తుంది వంట కూడా. త్రీ డేస్ సెలవు ఇచ్చేస్తానండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే like and share, subscribe. Period మీద మీ అభిప్రాయం ఏంటో ప్లీజ్ కామెంట్ చేయండి.